Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Madam, మీ పేరు?
అడ్డాల కృపాజ్యోతి,
ఏం చేస్తుంటారండి?
House wife.
ఎట్లా ఉన్నాయి ఈ ఎలక్షన్స్ వస్తున్నాయి, ఇంకా 20 డేసే ఉన్నాయి. ఈసారి ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు విశాఖపట్నంలో ఎంపీగా అంటే ఏం చెప్తారు?
తప్పకుండా మేము విశాఖపట్నంలో అయితే బొత్స ఝాన్సీ గారికి ఓటేద్దాం అనుకుంటున్నామండి. ఎందుకంటే ఆవిడ విద్యావంతురాలు, 2 సార్లు ఆల్రెడీ ఆవిడ ఎంపీ అయ్యారు, ఒకసారి జిల్లా పరిషత్ చైర్మన్ అయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ముఖ్యమంత్రి గారు మహిళలకి ఎలా అయితే ప్రాధాన్యత ఇస్తున్నారో, ఒక మహిళను తీసుకొచ్చి ఎంపీగా విశాఖపట్నంలో నిలబెట్టారు కాబట్టి తప్పకుండా ఆవిడకే మేము సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నాం. ఒక మహిళగా నేను కూడా ఒక మహిళను ఎంకరేజ్ చేయాలి కాబట్టి మా తోటి మహిళలు ఉంటే మాకు కూడా ఉపయోగం ఉంటుంది. మేము కూడా ఏమైనా ఉన్నా ఒక మహిళగా ఆవిడ కూడా పార్లమెంట్లో మేము వినిపించుకోవడానికి, మా బాధ ఏమైనా చెప్పుకోవడానికి ఉంటుంది కాబట్టి తప్పకుండా మేము ఆవిడకే సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నాం.
అంటే ఇక్కడ మెజారిటీ పీపుల్ అంతా కూడా భరత్ గారికే సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే యువకుడు ప్లస్ బాగా పనిచేస్తాడు, అవగాహన ఉంది, అండ్ చాలా కాలేజెస్ ఉన్నాయి అండ్ హాస్పిటల్స్ ఉన్నాయి కాబట్టి వైజాగ్ ప్రజలకి సర్వీస్ చేస్తాడు భరత్. అయితే ఈ ఝాన్సీ ఏం చేస్తుంది ఆమె అనేసి అయితే చాలామంది మరి కొంతమంది చెప్తున్నారు.
అవగాహన అంటే దేంట్లో ఉందండి? పొలిటికల్గా అయితే ఆయనకు అవగాహన లేదు. కాలేజెస్ ఉన్నాయంటే ఆయన ఓన్గా ఒక కాలేజ్ పెట్టి ఒక విద్యా సంస్థను నడిపించలేదు. వాళ్ళ తాతగారు కాలేజు వారసత్వంగా ఆయనకు వచ్చింది, ఆయన ఉండాలి కాబట్టి ఆ ఇంట్లో ఆ మనవడిని కాలేజ్ చూసుకోమని చెప్పారు కాబట్టి అందులో అవగాహన ఉండొచ్చు. కానీ పొలిటికల్గా ఆయనకేమీ అవగాహన ఏమీ లేదు. అదే బొత్స ఝాన్సీ గారు అయితే వాళ్ళ ఫ్యామిలీ అంతా విజయనగరంలో ఎప్పటి నుంచో బొత్స సత్యనారాయణ గారు పొలిటికల్గా ఆయన ఎంతో ఎదుగున్నారు. అలాంటి ఫ్యామిలీ నుంచి వచ్చిన మహిళ, ఆవిడ ఎంతో విద్యావంతురాలు. ఇప్పుడు ఇది కూడా ఆమె పుట్టినిల్లు, వైజాగ్ కూడా ఆమె పుట్టి పెరిగింది కాబట్టి ఇక్కడ ఏంటి అనేది తెలుస్తుంది. ఆవిడ 2 సార్లు ఎంపీగా చేశారు కాబట్టి ఆవిడకి అవగాహన ఉంది పొలిటికల్గా, కాబట్టి తప్పకుండా ఆవిడ గెలుస్తారు. బొత్స ఝాన్సీ గారు అయితే విశాఖపట్నానికి తప్పకుండా ఇంకా అభివృద్ధి చెందుతుంది. లాస్ట్ టైం కూడా ఆవిడ పార్లమెంటులో ఆవిడ ఎంపీగా ఉన్నప్పుడు మన స్టీల్ ప్లాంట్ ఇష్యూ కూడా ఆవిడ రేస్ చేయడం జరిగింది. అలాంటి స్టీల్ ప్లాంట్ ఇష్యూ ఇప్పుడు కూడా మరి ఒకసారి ఆవిడ రేస్ చేయాలి, పార్లమెంట్లో రేస్ చేస్తారు. ఇలాంటి కొన్ని కొన్ని ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో ఆవిడ ద్వారా తప్పకుండా కూడా జరుగుతాయని చెప్పి మేము ఖచ్చితంగా నమ్ముతున్నాం.
ఓవరాల్గా స్టేట్లో ఎలా ఉంది పరిస్థితి? స్టేట్లో ఎవరు అధికారంలోకి వస్తారు? జగన్మోహన్ రెడ్డి వస్తాడా, లేదంటే చంద్రబాబు, పవన్ కళ్యాణ్, బీజేపీ వస్తుందా?
తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారే వస్తారండి. ఎందుకంటే ఇలాంటి పరిపాలన కానీ ఇలాంటి అంటే మేము 80స్లో పుట్టుంటాము, కానీ అంతకుముందు రాజకీయ చరిత్ర చూసుకుంటే లేకపోతే ఇప్పుడు కూడా ఇలాంటి రాజకీయ అనుభవం ఇప్పటికీ 40 years industry అని, లేకపోతే మేము ఇది చేస్తామని అది చేస్తామని ఇప్పుడు పొత్తులు పెట్టుకొని ఇప్పుడు ముగ్గురు కూడా కలిపొచ్చారు. కానీ ఇలాంటి అభివృద్ధి ఎప్పుడూ జరగలేదు. ఒక మహిళలకు కానీ లేకపోతే ఒక కుటుంబంలో నలుగురు ఉంటే నలుగురికి కూడా పథకాలే, ఒకరికి కాదు నలుగురికి కూడా పథకాలే. అప్పుడు chandrababu naidu ఉన్నప్పుడు వాళ్ళ కోవట్లకో లేకపోతే వాళ్ళ తాలూకా వాళ్ళ సంబంధిత వ్యక్తుల్లో వాళ్ళు నిలబడేవారు. కానీ ఇప్పుడు అలా కాదు, పార్టీలకు అతీతంగా జగన్ గారు చేస్తున్నారు. ఎవరండి చేస్తారు? 2 సంవత్సరాలు కరోనా వచ్చిన కరోనాలో ప్రపంచమంతా అతలాకుతలం అయిపోతే వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చారు. అటువంటి వాలంటీర్లు ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళకి బాగున్నా బాగోపోయినా వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా పక్కన పెట్టి
మీరు అన్నారు ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు ఇస్తున్నారు అని చెప్పి, కానీ సంక్షేమ పథకాలు ఇచ్చి ప్రజలందరినీ సోమరపోతులు చేస్తున్నాడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని 30 ఏళ్ళు వెనక్కి తీసుకెళ్ళిపోయాడని చెప్పి చంద్రబాబు అంటున్నాడు.
సోమరిపోతులను చేయడం కాదండి. ఇప్పుడు డబ్బు లేదు డబ్బు లేదని అప్పుడు గతంలో chandrababu naidu ఈ డబ్బులన్నీ ఏం చేశారు? సంక్షేమ పథకాలు ఇప్పుడు ప్రజలకి చెందాల్సిన డబ్బు ప్రజలకే ఇస్తున్నారు జగన్ గారు. ప్రతి ఒక్కరికి ఈ పథకం చెల్లుతుంది. అమ్మఒడి కానీ, లేకపోతే ఆసరా కానీ, లేకపోతే చేయూత కానీ ప్రతి ఒక్కరికి సపోర్ట్ ఇస్తున్నారు. ఆయన ఒక సపోర్ట్ ఇస్తే వాళ్ళు కూడా ఒక ఇంటిలో ఒక సపోర్ట్ ఎప్పుడైతే దొరుకుతుందో వాళ్ళు కూడా అభివృద్ధి చెందుతారని సపోర్ట్ ఇస్తున్నారు. కానీ ఇదంతా ఏం చేశారు అప్పట్లో chandrababu naidu గారు? ఈ డబ్బంతా ఏం చేశారు?
ఓకే, మళ్ళీ జగన్ గారే వస్తారంటారు.
తప్పకుండా జగన్ గారే సీఎం అవుతారు. ఇంకొక 30 సంవత్సరాలు వరకు కూడా ఆయనే ఆంధ్రప్రదేశ్లో సీఎం జగన్ గారే ముఖ్యమంత్రిగా ఉంటారని తెలియజేస్తారు.